చెప్పండి అయ్యా ప్రభాకర్ రెడ్డి గారు. మాది ఎర్రగుంటపల్లి గ్రామం, మీ నియోజకవర్గం స్వామి. ఏమన్నావు స్వామి ప్రభాకర్ రెడ్డి అయ్యా? లైవ్ తీసిన ఎవరిని కొడతావయ్యా? వైసీపీ వాళ్ళని కొడతావా? పోలీసు వాళ్ళని కొడతావా? ఎంఆర్ఓ వాళ్ళని కొడతావా? విఆర్ వాళ్ళని కొడతావా? మా రమేష్ రెడ్డి సార్ని కొడతావా? ఎవరిని కొడతావయ్యా నువ్వు? నీ మాదిరి నేను కూడా గడ్డం పెంచినాయో, నా గడ్డం చూడయో, నీ తెల్లగడ్డం నా నల్లగడ్డం చూసుకోయా, నీ తెల్లగడ్డం నా నల్లగడ్డం. ఎన్ని రికార్డింగ్ అవుతున్నాయా నీకు? ఇప్పుడు యూట్యూబ్లో పెడతా, ఫేస్బుక్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతాయా? నాకు ఉండటానికి ఇల్లు లేదు, అడవిలో భూమి లేదు, ఓన్లీ ఆటో తోలుకునేవాడిని నేను. ఓన్లీ ఆటో తోలుకొని నా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటానయ్యా కష్టం చేసుకుంటూ. కానీ నువ్వు ఉన్నావయ్యా, మా జగన్ కుటుంబాన్ని కూడా చాలా హింసపడుతున్నావయ్యా నువ్వు. ఆయన కూడా మీ రెడ్డే కదయ్యా, మీ రెడ్డి కుటుంబం కదయ్యా. ఒకప్పుడు రాజశేఖరుడు కుటుంబం కూడా మీరు సేవలు చేసుకొని రాజశేఖరుడు కుటుంబం బతికిన వాళ్ళే కదా. రాజశేఖరాన్ని మీరు బతికినారయ్యా. ఈ పొద్దు ఒక్కరు మించిన ఒకరిని హింసపరుచుకుంటూ ఎన్నెన్నో గొడవలు సృష్టించుకుంటూ ఎన్నెన్నో గోడలు పగలగొట్టుకుంటూ మిద్దెలు పగలగొట్టుకుంటూ స్థలాలు అన్ని కబ్జా చేసుకుంటున్నారు కదయ్యా. ఎన్నేళ్ళు అయ్యా మీ ప్రభుత్వం? మహా అంటే 4 ఏళ్ళు, మహా అంటే అబ్బా 3 ఏళ్ళు 4 ఏళ్ళు. సిగ్గు లేదా JC Prabhakar Reddy గారు? మీ బస్సులు 150 బస్సులు సీజ్ చేపించినాడు. ఆటికైనా భయం ఉందా లేదా మీకు? 150 బస్సులు 160 బస్సులు మీకు సీజ్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఎన్నెన్నో నానా సంకనాకినావే. వీటికన్నా తెలివిందలా నీకు? మళ్ళా ఏంటికి ఆ మందన ముసనొప్పున చెయ్యి మంచి సపోర్ట్ లేదు నడసలేవు. ప్రభాకర్ రెడ్డి సార్, మీరు మంచి సపోర్ట్ లేదు నడసలేరు. మీ అన్నను పక్కన కొట్టి సపరేట్ రాజకీయం చేస్తున్నావు నువ్వు. మా పవన్ రెడ్డి రమ్మను మళ్ళీ రాజకీయంలోకి. మా JC Prabhakar sir రమ్మనండి. JC Prabhakar Reddy గారు రాలే, మా పవన్ కుమార్ రెడ్డి రాలే. వాళ్ళని పక్కన పెట్టి నువ్వే నీ కొడుకు నువ్వు రాజకీయం ఆడుతున్నావు. మా సార్ రమ్మను, మేమైతే మా సార్ రమ్మని తిరుగుతాం. JC Divakar Reddy రమ్మను, మేము తిరుగుతాం. మేము నిన్ను నమ్మం. నువ్వు పూడుబాము మాదిరి రెండు మూతల పాము నువ్వు. ఇట్టంటే ఇట్టంటావు, అట్టంటే అట్టంటావు.
చూడయ్యా, మా ఇల్లు చూడు, పెంకుల కొట్టం. చూసినావా స్వామి? 2004లో ఎర్రగుంటపల్లి చేరినా నేను ఇక్కడ మ్యారేజ్ చేసుకొని. ఇందిరమ్మ కాలనీలో రూమ్ వచ్చింది, పట్టాలు వచ్చినాయి. ఎన్నో సంవత్సరం స్వామి? అప్పుడు మీ ప్రభుత్వమే స్వామి, ప్రభాకర్ రెడ్డి సారు. మీ సార్లు భాస్కర, నరసింహారెడ్డి, యుగేంద్ర, వీళ్ళందరూ ఉన్నారు స్వామి. వీళ్ళందరూ అమ్ముకున్నారు కదా అప్పుడు స్థలాలు. మా ప్లాట్ నా పెళ్ళాం భార్యతో, నా భార్య పేరుతో ఉంది, ఇప్పుడు కూడా ఉంది, అగ్రిమెంట్ రిజిస్టర్ ఉంది. ఈ కబ్జాలో దీంట్లో వచ్చిన లెక్కలలో ప్రభాకర్ రెడ్డి కూడా బాగా అన్నారు. మళ్ళా ఒక్క ఎర్రగుంటపల్లె ప్లాట్లు అమ్ముకునేదంటే ప్రభాకర్ రెడ్డి భాగం ఉంటే, ఎన్ని పల్లెల్లో స్థలాలు అమ్ముకుంటే ప్రభాకర్ రెడ్డికి ఎంత లెక్క వచ్చి ఉంటుంది భాగం? అది కూడా మేము కూడా ఓట్లేసే వాళ్ళం ఆలోచించాలి కదా స్వామి. ఒక్క ఎర్రగుంటపల్లెలోనే ఇన్ని ప్లాట్లు అమ్ముకొని ప్రభాకర్ రెడ్డికి భాగం పోవాలా? అది కూడా 60% భాగం ప్రభాకర్ రెడ్డికి, 40% అనుచరులకు పోతే 1,60,000. నీ నియోజకవర్గంలో ఎన్ని ప్లాట్లు అమ్మినావు? ఎంత లెక్క సంపాదించినావు? జూటూరులో పెద్ద మండలంలో ఎన్ని భూములు కబ్జా చేసినావు? అది చెప్పాలి స్వామి. ఎస్సీ ఎస్టీ వల్ల ఎన్ని భూములు స్వామి నువ్వు లాక్కుండేది? ఎన్ని భూములు లాక్కునేవి స్వామి? 25,000, ఎకరాకి 25,000 కట్టినావు నువ్వు. కాదు స్వామి, ఎకరాకి 25,000 భూమి వస్తుంది ఏడన్నా? నువ్వు దౌర్జన్యం చేయలేదా? దౌర్జన్యం చేసి తీసుకోలేదా పెద్ద పలమడ, జూటూరు, కోమిలి ఎన్ని భూములు? ఎకరాకి 20,000తో భూములు తీసుకునేవే, ఏ విధంగా ఇస్తారు స్వామి? ఒక సెంటు తలా రాదు. చూడు సార్, JC Prabhakar Reddy సార్, మనం ఒకరిని తప్పు చూసేటప్పుడు ఏళ్ళతో చూపించి మనకు కూడా తిరిగి మూడేళ్ళు చూపిస్తారు సార్, గుర్తు పెట్టుకోండి. ఓ తెగ జుట్టు పెంచుకొని, గడ్డం పెంచుకొని, మీసాలు తిప్పుకొని, గడ్డం తీసుకొని మీసాలు తిప్పేది కదా సార్. పొరపాటు. నేను మిషన్ తిప్పుతా, నేను తొడగొడతా, అది కాదు. నేను ఓటక్కుండదారనే గుర్తు పెట్టుకో సార్. న్యాయంగా పోండి, న్యాయంగా పోండి, న్యాయంగా గెలిచండి. అంతేగాని ఒకరిని అనకూడదు, విమర్శించకూడదు. నువ్వు కరెక్ట్గా ఉంటే మేమందరం కూడా పక్క పోం సార్. నువ్వు కరెక్ట్, మేము కూడా పక్క పోం. మీరు కరెక్ట్గా లేరు. మీరు జనాలు రెచ్చగొడుతున్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డిన జనాలు రెచ్చగొట్టలే. పెద్దారెడ్డిన జనాల జోలికి రాలే పాపం ఆయన.